కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా
అంబేద్కర్ ఆడిటోరియంలో జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో సుమారు 12,000 మంది ఉపాధ్యాయులు ప్రతినిధులుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రదానోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పెద్దలు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే శ్రీ గొండు శంకర్రావు గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు, మరి అలాగే ప్రజాప్రతినిధులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ఈ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు, యావత్ దేశంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు జ్యోతి ప్రజ్వలన ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారందరికీ, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వానికి ఇప్పుడు ప్రార్థన. ఈ కార్యక్రమం
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యా ధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా బ్రహ్మాచ్యుత శంకరా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహా.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. హరినామమే కడు ఆనందకరము, మరువము.
మరుగవో మనసా హరినామమే కరుణానందకరము. మరుగవో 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 మనసా శివాని భవానీ సర్వాణి శ్రీనందిని శివరంజని భావభంజని జననీ శ్రీనందిని శివరంజని భావభంజని జననీ శత విధాన శృతి విధాన స్తుతులు కలుపవేమి నీ గుండెనై శివాని శివాని భవానీ శర్వాణి. శృంగారం తరంగించు సౌందర్య లహరివని, శృంగారం తరంగించు
పరిషత్ ఉన్నత పాఠశాల భోగవరం. అదేవిధంగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ టెక్కలి మరియు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పలాస ఎఫ్ఎస్సిగా పనిచేస్తున్నారు.
నీకెందుకు సార్ అన్ని ఫోటోలు తీస్తారు?
వీరు మండలం, ప్రకాశం జిల్లా సొంత గ్రామము. ఎస్జిటిగా 1995లో సర్వీసులో ప్రవేశించారు.
అందరినీ ఒకసారి పిలుస్తారు.
16/4/24 నుంచి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ టెక్కలిగా విధులు నిర్వహిస్తున్నారు.
స్టార్ట్ అయిపోయింది.
నెక్స్ట్ బోరవల్లి విజయ్ భారతి గారు, గ్రేడ్ 2 హెచ్ఎం, GTWH.
Grade 2 ప్రధానోపాధ్యాయులు.
సార్, ఒకసారి.
జిల్లా మెట్టవలస.
సార్.
ఆసి సంజీవరావు గారు, గ్రేడ్ 2 ప్రధానోపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లోనుగు.
లాస్ట్లో ఆయన చేతి ఇప్పిస్తే ఫోటో బాగుంటుంది.
దయచేసి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా వారికి కేటాయించబడినటువంటి సీట్లలో కూర్చున్నట్లయితే కార్యక్రమాన్ని చక్కగా వీక్షించవచ్చు.
నెక్స్ట్ సామావేశ రమణ గారు, హెచ్ఎం, జెడ్పిహెచ్ఎస్ బెంచిపురం, లావేరు.
రేతనా?
ఉంది. సంజయరావు గారు హెడ్ మాస్టర్గా లోలుగు హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్నారు సార్.
సార్, ఇటు చూడాలి.
నెక్స్ట్ కొయ్యల శ్రీనివాసరావు గారు స్కూల్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ఆహ్వాని శ్రీకాకుళం శాసనసభ స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే విజయనగరం కమిటీ మెంబర్లందరికీ. సో ఇప్పుడు కమిటీ మెంబర్స్
శిష్య బృందం ఇక్కడ.
Camera, camera.
Okay.